ఇంత మంచి లీడరు వినోద్ కుమార్ గారు ఎన్నో అంటే ఒక మేధావర్గం లెక్క సార్ మీరు, కానీ క్యాడర్లో ఫెయిల్ అయ్యిండు, కార్యకర్తల దగ్గర కూడా దూరం అయ్యిండు. ఈ మధ్య ఇప్పుడు మళ్ళీ దగ్గర అవుతుండని ఒక విమర్శ ఉంది సార్, దీని మీద మీరు?
విమర్శ కాదు, అది మా party line. KCR MLA centric party చేసిండు దీన్ని. ఎమ్మెల్యే రాజులు, ఎమ్మెల్యేలే చీఫ్ మినిస్టర్లు, ప్రతి శాసనసభ నియోజకవర్గానికి ఎమ్మెల్యే సీఎం అని చెప్పి కేసీఆర్ నోటి ద్వారా చెప్పాడు. మీరు ఎంపీలు ఫాలో కావాలి, మీరు సొంత ఎమ్మెల్యేలు ఎట్లా ఉంటే వాళ్ళతో ఉండండి అన్నాడు.
ఎమ్మెల్యేలు చెప్తే
నాకంటే అందరు చిన్నోళ్ళే. సతీష్ గారు నాకంటే వయసులో చిన్నోడు, రాజకీయంగా చిన్నోడు. ఆ రోజు ఈటల రాజేందర్ కూడా నాకంటే వయసులో చిన్నోడు, రాజకీయంగా నాకంటే చిన్నోడు. గంగుల కమలాకర్ గారు, ఆ రోజు శోభా గారు, ఈనాడు రవిశంకర్ కానీ, లేకపోతే కేటీ రామారావు కూడా వయసులో చిన్నోడు, టీఆర్ఎస్ పార్టీలో కూడా నాకంటే జూనియరే. ఒక మా రమేష్ బాబు వేముల కూడా నాకంటే వయసులో పెద్దోడు, 3 ఏళ్ళు, కానీ టీఆర్ఎస్ నాకంటే జూనియరే.
పెద్దోడు జూనియర్
వీళ్ళందరూ నాకంటే జూనియర్లు. నాకంటే ముందు 2 అడుగులు వాళ్ళు ముందుంటే నేను ఎన్నుకున్నా, 2 అడుగులు ఎన్నుకున్నా. అది నా తప్పు కాదు, మా పార్టీ లైను.
సార్.
ఎంపీ అనేవాడు ఎమ్మెల్యేల చుట్టూ తిరగాలి చెప్తా కానీ నువ్వు సొంతంగా తిరగద్దన్నారు కాబట్టి నేను అట్లే ఉన్నా.
అంటే ఇప్పుడు నష్టం జరుగుతుంది, ఇప్పుడు జరుగుతలేదు సార్ అది.
జరుగుతుంది, అది మా పార్టీ లైనే అట్లున్నది కాబట్టి నష్టమైనా ఏదైనా భరించాలి.
అంటే ఇటువంటి తప్పుడు విధానాలు అంటే భవిష్యత్తులో మార్చుకునే పరిస్థితి ఉందా?
చెప్పినా ఇప్పుడు కేసీఆర్ గారు చెప్పిన కాబట్టి 4 ఏళ్ళు నేను ఎట్లా తిరగ చూసినా నా ఇంటి చుట్టూ రోజు వందల మంది ఎందుకు వస్తున్నారంటే నాకు అవకాశం వచ్చింది, ఇప్పుడు పని చేయమన్నాడు కాబట్టి నేను చేసిన. As vice chairman Telangana state planning board నాకు ఆ హోదా కల్పించారు కేసీఆర్ గారు. కాబట్టి నా దగ్గరికి ఎవరు వస్తే వాళ్ళ పని చేసి పెట్టిన. ఇప్పుడు కూడా నాకు క్యాడరుతోని సత్సంబంధాలు ఇదివరకంటే ఎక్కువ పెరగడం గల కారణం ఏందని మీరు అడిగిన కాబట్టి, కారణం ఏంటంటే అప్పుడు ఎంపీ ఎమ్మెల్యే రిలేషన్ ఉండే.
అవును సార్.
ఇవాళ నేను ఒక ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్గా రాష్ట్రంలో ఒక బాధ్యతాయుతమైన పొజిషన్లో నా వంతు కర్తవ్యం. అందుకే నా దగ్గరికి ఈరోజు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, నాన్ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, మన ప్రభుత్వ ఉద్యోగస్తులు, వివిధ సంఘాల వాళ్ళు ఎందుకు వచ్చారంటే నేను వాళ్ళ పని వేగవంతంగా చేసిన. ఒక నిమిషం అయ్యే పని అయితే ఒక సెకండ్ ఆగా నేను
పార్టీలకు అతీతంగా చేస్తారా, ఓన్లీ బీఆర్ఎస్ వాళ్ళకే పనిచేస్తారా సార్?
అందరికీ చేసిన. నా దగ్గరకు వచ్చిన న్యాయం ఎక్కడంటే అక్కడ చేసిన.
పక్క.
ప్రతి న్యాయమైన పనిని నేను చేసిన.